ఓకే మీకు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ అలాంటిది పొలిటికల్ కెరియర్ని వదిలేసి సినిమాల్లో రావడానికి కారణం ఏంటి అంటే అక్కడ చాలా మంది అదే చేస్తున్నారు సార్ ఇంకా అంటే చిన్నప్పటి నుంచి నేను ఐ టు బి ఎ గుడ్ స్టూడెంట్ అట్ స్కూల్ నేను ఒక్కసారి నైంటీ ఎయిట్ ఐ గాట్ నైంటీ ఎయిట్ ఆన్ హండ్రెడ్ అప్పుడు ఐ వెంట్ టు మై ఫాదర్ అండ్ సెడ్ నాకు నైంటీ ఎయిట్ వచ్చింది వాళ్ళు చెప్పారు ఇంకా టూ మార్క్స్ ఎక్కడ నేను ఆలోచించాను ఓకే టూ మార్క్స్ కావాలి ఇంకా ఓకే ఇంకా నేను నేర్చుకోవాలి అని ఐ స్టడీడ్ అండ్ నెక్స్ట్ ఎగ్జామ్స్ ఐ గాట్ హండ్రెడ్ వన్ హండ్రెడ్ ఐ వాస్ ద ఓన్లీ స్టూడెంట్ టు గెట్ హండ్రెడ్ వన్ హండ్రెడ్ ఇన్ మై స్కూల్ ఆ టైంలో నేను వెళ్ళిన మా ఫాదర్కి చెప్పాను ఇలాంటి నాకు హండ్రెడ్ వచ్చింది అని మా ఫాదర్ దగ్గర ఉండేవాళ్ళు ద పీపుల్ హోర్ అరౌండ్ హిమ్ ఈ వాజ్ లైక్ ఓకే మీరు వాళ్ళు కొడుకు కదా అందుకు ఇచ్చారు దాంట్లో ఏం పెద్ద నో బిగ్ థింగ్ అబౌట్ ఇట్ నేను ఆలోచించినది ఓకే వాళ్ళు నాకు స్కూల్ పెట్టారు ఈజ్ సెండింగ్ మీ స్కూల్ గివింగ్ మీ గుడ్ ఎడ్యుకేషన్ గుడ్ లైఫ్ ఆల్ ఆఫ్ దట్ కానీ నాది కూడా ఏమైనా కొంచెం ఎఫర్ట్ ఉంది కదా ఆ ఎఫర్ట్ ఎవరు కూడా నోటీసే చేయలేదు అని నాకు కొంచెం హర్ట్ అయింది ఆ టైం నుంచి నాకు ఐ వాజ్ ఆల్వేస్ థింకింగ్ దట్ వాట్ ఈజ్ మైన్ నేనేమి వాట్ యా మై వాట్ ఈజ్ మై ఐడెంటిటీ సో వెన్ యూ హ్యావ్ సంబడి ఆఫ్ అ వెరీ బిగ్ స్టేచర్ వెరీ బిగ్ ఐడెంటిటీ ఇన్ యువర్ హోమ్ టు గ్రో బియాండ్ దట్ ఐడెంటిటీ ఈస్ వెరీ డిఫికల్ట్ సో అందుకే నేను బ్రిటన్ వెళ్ళి అక్కడ ఎల్ఎల్బి చేశాను ఎందుకంటే అక్కడ మా ఫాదర్ ఎవరు అని ఎవరికూ తెలీదు సో అక్కడ నాకు డిగ్రీ వస్తుంది డిగ్రీ ఈవెన్ ఇఫ్ ఐ గెట్ మై డిగ్రీ ఆల్సో పీపుల్ విల్ నాట్ సే దట్ ఓ యు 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 గాట్ యువర్ డి డిగ్రీ బికాస్ యువర్ సన్ ఆఫ్ సో అండ్ సో అని అండ్ నేను చిన్నప్పటి నుంచి కూడా స్కూల్ నుంచి నేను బ్రిటన్ వరకు ఫాదర్స్ ఆక్యుపేషన్ ఏమి అని కాలంలో నేను ఫార్మర్ అనే పెట్టాను ఫార్మర్ ఫార్మర్ అనే నేను రాశాను సో ఇట్ ఈస్ ఆల్వేస్ బీన్ అ స్ట్రైవ్ టు గెట్ మై ఓన్ ఐడెంటిటీ అండి ఇక్కడ సినిమాలో కూడా మన ఫ్యామిలీకి ఏమీ ఇన్వాల్వ్మెంట్ లేదు ఇన్ఫ్యాక్ట్ మై ఫ్యామిలీ వాజ్ అగెన్స్ట్ ఇట్ ఇన్ ద ఇనిషియల్ డేస్ ఇప్పుడు కూడా మా ఫాదర్తో నాకు సినిమా గురించి ఏం మాట్లాడదు వి డోంట్ డిస్కస్ సినిమా అట్ ఆల్ విత్ మై ఫాదర్ సో సో ఈ ఫీల్డ్ లో నాకు ఎవరు తెలీదు ఐ డింట్ నో ఎనీబడి ఐ డి హ్యావ్ అ గాడ్ ఫాదర్ ఎనీథింగ్ సో ఐ వాంటెడ్ టు డూ సంథింగ్ ఆఫ్ మై ఓన్ జీరో టు హండ్రెడ్ ఆన్ మై ఓన్ కెపాసిటీ అందుకే ఇక్కడ ఉన్నాను సార్ ఓకే ఆల్ ది బెస్ట్ అండి